Hi friends, welcome back to Ojasvi creations. Tailoring course class 54లో ఈరోజు మనం 28 సైజ్ యొక్క ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. నేను థీరీ క్లాస్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ యొక్క 40 సైజ్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి ఒక్కరూ 28 సైజ్, 36 ఈ సైజ్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు. సో అందువలన నేను అన్ని సైజెస్కి పేపర్ కటింగ్ని అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మనం 28 సైజ్ యొక్క ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఏ సైజ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకుందాం అనుకున్నా ఆ సైజు యొక్క మెజర్మెంట్స్ అనేది ఈ విధంగా ఒక పేపర్ మీద నోట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను 28 సైజ్ని స్టిచ్ చేసుకుంటున్నాను కదా, నేను ఇక్కడ 28 సైజ్ మెజర్మెంట్స్ని నోట్ చేసుకున్నాను. ఇక్కడ length 13 inches, chest round 28 inches, waist round 24 inches, shoulders 13 inches, arm hole 14 inches, front neck 6 inches, back neck 9 inches. ఈ విధంగా మనం 28 సైజ్ యొక్క మెజర్మెంట్స్ని నోట్ చేసుకుని తీసుకోవాలి. ముందుగా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు సపరేట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అనేది 1 ఇంచ్ బిగ్గర్గా తీసుకోవాలి బ్యాక్ పార్ట్ కన్నా. మనం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని కూడా డ్రా చేసుకుంటాం కదా, అందుకోసం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అనేది సపరేట్గా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇక్కడ మన బ్లౌజ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క లెంత్ మనకి 13 ఇంచెస్, దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మనం ఇక్కడ 14 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. లెంత్ కోసం మనం ఈ విధంగా 14 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టాప్ పార్ట్లో హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనం షోల్డర్స్ని జాయింట్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అనేది మనం బ్యాక్ నెక్ డెప్త్ ఎంత పెట్టుకుంటున్నామో దాని మీద డిపెండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ డెప్త్ 9 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ బ్యాక్ నెక్ డెప్త్ 9 ఇంచెస్ పెట్టుకుంటే మనం యాక్చువల్ షోల్డర్స్ నుండి 1.7 ఇంచెస్ రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ మన actual shoulder 13 inches, 13 divided by 2 చేసుకుంటే 6.5 ఇంచెస్ వచ్చింది. ఆ 6.5 ఇంచెస్లోంచి 1.7 ఇంచెస్ రెడ్యూస్ చేసుకుంటే 4.8 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ షోల్డర్స్ కోసం 4.8 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ స్లీవ్స్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఈ హాఫ్ ఇంచ్ అనేది స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది. మనకి షోల్డర్ అనేది 4.8 ఇంచెసే ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు పైన హాఫ్ ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని లీవ్ చేసుకుని దాని కింద నుంచి ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవటానికి formula is chest round divided by 6 చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ chest round 28 inches divided by 6 చేసుకుంటే 4.6 ఇంచెస్ వచ్చింది. సో మనం ఆర్మ్ హోల్ కోసం 4.6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ లైన్ దగ్గర బర్స్ట్ మెజర్మెంట్ని మార్క్ చేసుకోవాలి. మన బర్స్ట్ మెజర్మెంట్ ఎంత ఉంటుందో డివైడెడ్ బై 4 చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ బర్స్ట్ మెజర్మెంట్ 28 ఇంచెస్, 28 డివైడెడ్ బై 4 చేసుకుంటే 7 ఇంచెస్. సో మనం 7 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదే విధంగా కిందన వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్ 24 ఇంచెస్, 24 ఇంచెస్లో ఫోర్త్ పార్ట్ 6 ఇంచెస్. సో మనం 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అండ్ మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ని వేసుకుంటాం కదా, దానికోసం మనం ఒక 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ 2 లైన్స్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 1.5 ఇంచు మార్జిన్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ 2 పాయింట్స్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం కిందన డాట్స్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. దానికోసం మనం వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఆ వేస్ట్ రౌండ్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని డాట్ యొక్క లెంత్ అనేది మనం ఇక్కడ స్మాల్ సైజ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటున్నాం కాబట్టి 4.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకున్న తరువాత డాట్స్ కోసం left side half inch, right side half inch mark చేసుకుని మనం ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం డాట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ని మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కర్వ్ని మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by 24 చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ 28 ఇంచెస్, 28 ఇంచెస్లో డివైడెడ్ బై 24 చేసుకుంటే 1.1 ఇంచెస్ వచ్చింది. మనం టేప్ని ఈ కార్నర్లో పెట్టుకొని 1.1 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, అందులో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్స్ని కలుపుతూ మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవడానికి ఆర్మ్ హోల్ స్కేల్ని యూజ్ చేసుకొని డ్రా చేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మన ఆర్మ్ హోల్ రౌండ్ 14 ఇంచెస్ వచ్చింది కదా, ఆ 14 ఇంచెస్ ఇక్కడ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. దానికోసం మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకొని టేప్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకొని ఆర్మ్ హోల్ ఎంత వచ్చిందో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం చెక్ చేసుకునేటప్పుడు 1.5 ఇంచ్ మార్జిన్ యాడ్ చేసుకున్నాం కదా, దాన్ని కలుపుకోకూడదు. 1.5 ఇంచ్ని లీవ్ చేసుకుని మనం చెస్ట్ రౌండ్ని మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకే మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 6.5 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ నా ఆర్మ్ హోల్ రౌండ్ 14 ఇంచెస్ ఉంది. 14 ఇంచెస్లో హాఫ్ ఎంత? 7 ఇంచెస్. ఇక్కడ 7 ఇంచెస్ రావాలి, కానీ 6.5 ఇంచెసే వచ్చింది. దీనివలన మన ఆర్మ్ రౌండ్ దగ్గర మనకి పట్టేసినట్టు ఉంటుంది. సో అందువలన మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం ఆర్మ్ హోల్ కోసం 4.6 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం ఇంక్రీజ్ చేసుకుని మనం ఆర్మ్ హోల్ కోసం 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న ఆ లైన్ దగ్గర ఆర్మ్ హోల్ కర్వ్ కోసం 1.1 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఒక్కసారి మళ్ళీ మనం ఆర్మ్ హోల్ చుట్టూ టేప్ను పెట్టుకొని మెజర్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు నాకు 7 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ నా ఆర్మ్ హోల్ రౌండ్ 14 ఇంచెస్ వచ్చింది. అందులో హాఫ్ ఎంత? 7 ఇంచెస్, అంటే కరెక్ట్గా వచ్చిందనమాట. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ని డ్రా చేసుకున్న తరువాత ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ వచ్చిందనుకోండి ఆర్మ్ హోల్ రౌండ్, మనం ఆర్మ్ హోల్ లైన్ని తగ్గించుకోవచ్చు. అదే మన ఆర్మ్ హోల్ రౌండ్ తగ్గిందనుకోండి, అప్పుడు మన ఆర్మ్ హోల్ లైన్ని పెంచుకోవచ్చు. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ని డ్రా చేసుకున్న తరువాత కంపల్సరిగా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకోవటం వలన మన చంక దగ్గర పట్టేయడం కానీ లూజ్గా ఉండడం లాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by 12 చేసి తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ 28 ఇంచెస్, 28 ఇంచెస్ని డివైడెడ్ బై 12 చేసుకుంటే 2.3 ఇంచెస్ వచ్చింది. సో టేప్ని ఈ విధంగా పెట్టుకొని నెక్ విడ్త్ కోసం 2.3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి షోల్డర్స్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ టేప్ని పెట్టుకోండి. టేప్ని పెట్టుకుంటే మనకి ఇక్కడ ఎంత వచ్చింది? 2.5 ఇంచెస్ వచ్చింది. ఇందులోని హాఫ్ ఇంచ్ అనేది మనం నెక్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఆ మార్జిన్లోకి వెళ్ళిపోతుంది.
అండ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నది మనం స్లీవ్స్ జాయింట్లోకి వెళ్ళిపోతుంది. అంటే మనకి ఇక్కడ షోల్డర్ అనేది 2 ఇంచెసే ఉంటుంది. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ డెప్త్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ డెప్త్ అనేది 9 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో 9 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పైన మనం 2.3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, కిందన మనం 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ డ్రా చేసుకున్న స్క్వేర్ బాక్స్లో మీకు నచ్చిన నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ నెక్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు పైన ఇక్కడ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకునేటప్పుడు మనం బ్యాక్ నెక్ డెప్త్ మీద డిపెండ్ చేసుకుని పెట్టుకోవాలి. అంటే మనం బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టుకుంటే షోల్డర్ స్లోప్ అనేది నెక్ సైడ్ ఉండే విధంగా డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని షోల్డర్ స్లోప్ అనేది నెక్ సైడ్ ఉండే విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోకపోతే మన షోల్డర్స్ అనేవి జారిపోతూ ఉంటాయి. ఈ విధంగా మనం బ్యాక్ నెక్ డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ డ్రా చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు ముందుగా మనం ఫ్యాబ్రిక్కి కార్నర్లో హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ మీద పెట్టుకునేటప్పుడు మనం half inch hook and I పట్టీకి మార్జిన్ని డ్రా చేసుకున్నాం కదా, దాన్ని లీవ్ చేసుకొని ఆ లైన్కి లోపలికి మనం బ్యాక్ పార్ట్ని పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లో neck width, shoulder, arm hole అన్నీ ఈక్వల్గా ఉంటాయి. సో అందువలన మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద పెట్టుకొని neck width, shoulder slope, shoulder, arm hole round అన్నీ యాజ్ టీజ్గా ట్రేసింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవటానికి ట్రేసింగ్ వీల్తో ఒక్కసారి మార్క్ చేస్తే ఆ మార్కింగ్ అనేది మనకి కిందకి వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకుని మనం బ్యాక్ పార్ట్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకోవాలి. మనం ట్రేస్ చేసుకున్నాం కదా, ఆ లైన్ మనకు కనిపిస్తుంది, దాని మీదే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది బ్యాక్ పార్ట్ లెంత్ కన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కదా. మనం బ్యాక్ పార్ట్ లెంత్ 14 ఇంచెస్ పెట్టుకున్నాం. సో మనం ఫ్రంట్ పార్ట్ లెంత్ కోసం 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ లెంత్ అనేది నేను ఇక్కడ 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో మనం 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న ఆ స్క్వేర్ బాక్స్లో మనకి నచ్చిన నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ నెక్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోతు కోసం 0.75 ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 0.75 ఇంచెస్ ఎందుకు అంటే మనం ఇక్కడ స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి 0.75 ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకోవాలి. అదే బిగ్ సైజ్ అనుకోండి 0.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ కార్నర్లో ఆర్మ్ హోల్ కర్వ్ కోసం 1.1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ లైన్ ఉంది కదా, ఈ ఆర్మ్ హోల్ లైన్లో పైన half inch shoulders joint margin, అది మనం బ్యాక్ పార్ట్లో డ్రా చేసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఆ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని ఆ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ అనమాట. మనం ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ కోసం ఏ ఏ చేంజెస్ చేసుకుంటామో చూద్దాం. ఈ మార్జిన్ దగ్గర మనం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్లో మనం కట్ చేసుకుని మళ్ళీ జాయింట్ చేసుకుంటాం కదా, దానికోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. అదేవిధంగా మనం కిందన కూడా ప్రిన్సెస్ కట్లో డాట్స్ అనేది వేసుకుంటాం ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ మనం 2 ఇంచెస్ డాట్ అనేది వేసుకుంటున్నాం. ఇక్కడ 2 ఇంచెస్ డాట్ అనేది ఎందుకు వేసుకోవాలి అనేది నేను మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ 2 ఇంచెస్ డాట్ వేసుకుంటున్నాం కాబట్టి మనం ఇక్కడ ఎక్స్ట్రా 2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం కిందన కూడా ప్రిన్సెస్ కట్లో కట్ చేసుకుని మళ్ళీ జాయిన్ చేసుకుంటాం. దానికి కూడా పైన 1 ఇంచ్ మార్జిన్ తీసుకున్నట్టు కిందన కూడా మరి కట్ చేసుకుని జాయిన్ చేసుకోవడానికి 1 ఇంచ్ మార్జిన్ తీసుకోవాలి కదా. కానీ మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద పెట్టుకున్నాం కాబట్టి ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ కోసం వేస్ట్ రౌండ్ దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. సో మనం ఆ 1 ఇంచ్ మార్జిన్ని ఇక్కడ ఇంకా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ పాయింట్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ 2 పాయింట్స్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి. ముందుగా మనం ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవడానికి ఫార్ములా is మన చెస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో డివైడెడ్ బై 4 చేసుకొని దానికి 1.5 ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి.
ఇక్కడ chest round 28 inches divided by 4 చేసుకుంటే 7 ఇంచెస్ వచ్చింది. దానికి 1.5 ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుంటే 8.5 ఇంచెస్ వచ్చింది. మనం ఇక్కడ టేప్ని ఈ విధంగా పెట్టుకొని 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి ఎపెక్స్ పాయింట్ లెంత్ కోసం. మనం ఇక్కడ ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకునేటప్పుడు పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ మార్జిన్ కోసం మనం లీవ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇంక్లూడ్ చేసుకునే ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ని మనం మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ని ఫైండ్ చేసుకునేటప్పుడు 1.5 ఇంచ్ మార్జిన్ని ఇంక్లూడ్ చేసుకుని మనం ఇక్కడ ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ని ఫైండ్ చేసుకున్నాం. అదే కదా మనకి ఇప్పుడు 8.5 ఇంచెస్ వచ్చింది ఫార్ములాలో అప్లై చేసుకుంటే. సో అందువలన మన ఎక్స్ట్రా మార్జిన్ అనేది ఉంచనవసరం లేదు. ఈ విధంగా మనం ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ని మార్క్ చేసుకోవాలి. ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ని మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by 10 చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ chest round 28 inches divided by 10 చేసుకుంటే 2.8 ఇంచెస్ వచ్చింది. మనం టేప్ని ఈ విధంగా పెట్టుకొని 2.8 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం ఎపెక్స్ పాయింట్ యొక్క విత్, ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ కరెక్ట్గా ఎక్కడ కలుస్తున్నాయో చూసుకొని అక్కడ మనం ఒక క్రాస్ మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఎపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి కిందకి స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేయకూడదు. మనం ఇక్కడ కిందన 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా స్లైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు 2 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి డాట్స్ కోసం. ఇక్కడ మనకి 2 ఇంచెసే డాట్స్ వేసుకోవాలి అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇక్కడ మన చెస్ట్ రౌండ్ ఎంత ఉంది, 28 ఇంచెస్. అదేవిధంగా ఇక్కడ మన వేస్ట్ రౌండ్ ఎంత ఉంది, 24 ఇంచెస్. రెండిటి మధ్య డిఫరెన్స్ ఎంత మనకి 4 ఇంచెస్. ఆ 4ని బై 2 చేసుకుంటే ఎంత వస్తుంది, 2 ఇంచెస్. సో మనం ఇక్కడ డాట్ అనేది 2 ఇంచెస్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాయింట్ దగ్గర నుంచి పైకి 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని మనం ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎపెక్స్ పాయింట్ నుండి ఆర్మ్ హోల్ కర్వ్ వరకు ఒక కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం షేప్ని డ్రా చేసుకోవడానికి కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకుని మనం షేప్ని డ్రా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ హుక్ పట్టీ దగ్గర హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. అదేవిధంగా మనం సైడ్ జాయింట్ చేసుకునే దగ్గర ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు ఈక్వల్గా రావాలి. లేకపోతే మనకి బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఒకటి పైకి కిందకి వస్తుంది. అందువలన మనం ఇక్కడ 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ని కట్ చేసుకోవడానికి ఫ్యాబ్రిక్ యొక్క విత్ ఎంత తీసుకోవాలి అనేది ముందుగా మనం తెలుసుకోవాలి. మనం బ్లౌజ్కి అయినా డ్రెస్కి అయినా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి అనుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ని బేస్ చేసుకుని హ్యాండ్స్ యొక్క విత్ అనేది తీసుకుంటే మనకి హ్యాండ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ జాయింట్ దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. దానికోసం మనం బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఆర్మ్ రౌండ్ చుట్టూ ఎంత వాల్యూ వచ్చిందో ఒకసారి మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 8 ఇంచెస్ వచ్చింది. ఈ 8 ఇంచెస్లో నుంచి మనం 1 ఇంచ్ రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి, అంటే 7 ఇంచెస్ తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది డబల్ ఫోల్డ్లో ఉండేటప్పుడు హ్యాండ్స్ కోసం మనం 7 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ హ్యాండ్స్ కోసం నేను ఒక పీస్ ఆఫ్ పేపర్ని తీసుకున్నాను. ఇది మన పేపర్ యొక్క విత్. మనం ఇప్పుడే కదా విత్ని క్యాలిక్యులేట్ చేసుకున్నాం. అది మన డబల్ ఫోల్డ్లో ఉంటే 7 ఇంచెస్, అదే ఇది పేపర్ సింగిల్లో ఉంది కాబట్టి విత్ అనేది 14 ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా స్లీవ్ యొక్క లెంత్ 9.5 ఇంచెస్, దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని లెంత్ అనేది 10.5 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం పేపర్ని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, అదేవిధంగా ఇది ఓపెన్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ అనేది ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన మనం స్లీవ్ డౌన్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. Sleeve down formula is chest round ఎంత ఉంటుందో అందులో డివైడెడ్ బై 12 చేసి తీసుకోవాలి. ఇక్కడ chest round 28 inches divided by 12 చేసుకుంటే 2.3 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ స్లీవ్ డౌన్ కోసం 2.3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న ఈ లైన్ మీద ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ arm hole formula is chest round divided by 5 చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ chest round 28 inches divided by 5 చేసుకుంటే 5.6 ఇంచెస్ వస్తుంది. టేప్ని ఈ విధంగా పెట్టుకొని మనం 5.6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి ఈ కార్నర్కి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ డ్రా చేసుకున్న ఈ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి లోపలికి 0.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ని స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ 0.75 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అదే బిగ్ సైజ్ అయితే 0.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ 2 పాయింట్స్ని కలుపుతూ కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుని షేప్ని డ్రా చేసుకోవాలి. కర్వ్ స్కేల్ని తీసుకొని ఈ విధంగా పెట్టుకొని మనం ఆ 2 పాయింట్స్ని కలుపుతూ షేప్ని డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ కింద నుంచి 2 పాయింట్స్ని కలుపుతూ షేప్ని డ్రా చేసుకోవాలి. కర్వ్ స్కేల్ని రివర్స్ చేసుకుని ఈ విధంగా పెట్టుకొని మనం ఆ 2 పాయింట్స్ని కలుపుతూ మనం షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుని షేప్ని డ్రా చేసుకుంటే షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ అన్నమాట. ఇప్పుడు మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవడం కోసం మనం అక్కడ మిడ్ పాయింట్ని మార్క్ చేసుకున్నాం కదా, దాని నుంచి పైకి 0.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు ఆ పాయింట్స్ని కలుపుతూ కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుని మనం షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ పాయింట్ నుంచి ఆ కిందకి కలుపుతూ స్కేల్ని యూస్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్. ఇప్పుడు మనం కిందన స్లీవ్ ఎండ్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ sleeve end round 9 inches divided by 2 చేసుకుంటే 4.5 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ 4.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 ఇంచ్ మార్జిన్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో స్లైట్గా చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 పాయింట్స్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా స్లీవ్స్ డ్రాఫ్టింగ్ అనేది చేసుకుని ఇప్పుడు మనం ఆ డ్రా చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ముందుగా మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్ని ఓపెన్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ దగ్గర ఎఫ్ అని చిన్న మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్లీవ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఐడెంటిఫికేషన్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మన స్లీవ్స్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా 28 సైజ్ యొక్క princess cut blouse cutting అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.